Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్కి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయినా ప్రతి రైతుకి పడవు. ప్రతి రైతుకి పడే యావరేజ్ రేట్లు కూడా చెప్తాను. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్గా ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Kalikiri fifteen K G box one twenty rupees top rate, thirty rupees to hundred rupees average. Palacode పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు టాప్ రేటు, ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు average rate. Palacode fifteen K G box hundred rupees, twenty rupees to eighty rupees average. Madanapalle ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందలు టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు average. Madanapalle twenty four K G box two hundred rupees top rate, fifty rupees to one fifty rupees average. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల టాప్ రేటు, నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు average. Hosur twenty five K G box three hundred rupees top rate, hundred rupees to two fifty rupees average. Vikota పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు average. Vikota fifteen K G box ninety rupees top rate, thirty rupees to eighty rupees average. Kolar పదహైదు కేజీల బాక్సు రెండు వందల రూపాయలు టాప్ సారీ రెండు నలభై టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు average. Kolar fifteen K G box two forty rupees top rate, fifty rupees to one seventy rupees average. Kalakada పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల టాప్ రేటు, ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు average. Kalakada fifteen K G box hundred rupees top rate, twenty rupees to seventy rupees average. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు నూట డెబ్బై ఐదు రూపాయల టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు average. Chintamani fourteen K G box one seventy five rupees top rate, fifty rupees to one thirty rupees average. Chikballapur పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయల టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు average. Chikballapur fifteen K G box one forty rupees top rate, thirty rupees to one twenty rupees average. Delhi ఇరవై ఐదు కేజీల బాక్సు క్లాస్ కాయలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే తీసుకున్నారు. Delhi twenty five K G box three hundred rupees to four hundred rupees number one quality. Bagepalli పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. Bagepalli fifteen K G box fifty rupees to one eighty rupees top rates. Aurangabad Maharashtra ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల నుంచి ఐదు వందల వరకు నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. Aurangabad Maharashtra twenty five K G box three hundred rupees to five hundred rupees top quality.
వడ్డేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేటు, నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు average. Vaddipalli fifteen K G box one twenty rupees top rate, forty rupees to eighty rupees average. Punganur పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు average. Punganur fifteen K G box eighty rupees top rate, thirty rupees to seventy rupees average. Palamaner పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు average. Palamaner fifteen K G box eighty rupees top rate, thirty rupees to seventy rupees average. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.